Yadadri Bhuvanagiri జిల్లా 14 రకాల పంటలకు కనీస మద్దతు ధరను రికార్డు స్థాయిలో పెంచిన నరేంద్ర మోదీ రైతుల హృదయాలలో చిరస్థాయిగా నిలిచిపోతారని బీజేపీ కిసాన్ మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పడమటి జగన్మోహన్ రెడ్డి, బీజేపీ యాదాద్రి భువనగిరి జిల్లా అధ్యక్షుడు ఉట్కూరి అశోక్ గౌడ్ అన్నారు. భువనగిరిలో బీజేపీ పట్టణ శాఖ, బీజేపీ కిసాన్ మోర్చా నాయకులు రైతులతో కలిసి 14 రకాల పంటలకు కేబినెట్ సమావేశంలో కనీస మద్దతు ధరను గణనీయంగా పెంచినందుకు ప్రధానమంత్రి మోదీకి అభినందనలు తెలిపి నరేంద్ర మోదీ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. కార్యక్రమంలో బీజేపీ పట్టణ అధ్యక్షులు రత్నపురం బలరాం, ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షుడు డిఎల్ఎన్ గౌడ్, పట్నం శ్రీనివాస్, మాజీ కౌన్సిలర్లు ఉదయగిరి విజయ్ కుమార్, బొర్రా రాకేష్ పాల్గొన్నారు.
పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, పెద్దలు చెప్పినట్టు 14 పంటలకు ఒక్కొక్క పంటకు కనీసము పత్తికి 490 రూపాయలు, పెసర్లకు 450 రూపాయలు, వరికి 69 రూపాయలు, అట్లా చెప్పుకుంటూ పోతే పెసర్లకు 350 రూపాయలు, అట్లా అన్నిటికీ పెంచుకుంటూ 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 14 రకాల ఈ యొక్క ఉత్పత్తుల మీద, ధాన్యాల మీద పెంచడం జరిగింది. గత 11 సంవత్సరాల క్రితం 1220 రూపాయలు ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ మరియు కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా 14 పంటలకు గాను ఈరోజు భారతదేశం మొత్తంలో రైతులకు 14 పంటలకు ధరలు పెంచిన సందర్భంగా నరేంద్ర మోడీ గారికి పాలాభిషేకము, ధన్యవాదాలు ప్రోగ్రాము రాష్ట్ర వ్యాప్తంగా చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు భువనగిరి పట్టణంలో పెద్ద ఎత్తున రైతులచే, కిసాన్ మోర్చా, బీజేపీ నాయకులచే ఈ యొక్క కార్యక్రమం మేము నిర్వహించడం జరిగింది. ఇటు యొక్క కార్యక్రమంలో మా యొక్క జిల్లా అధ్యక్షుడితో పాటు వివిధ నాయకులు, రాష్ట్ర జిల్లా నాయకులు అందరూ కూడా పాల్గొన్నారు. కాబట్టి మేము ఒకటే ఒకటి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. భారతీయ జనతా పార్టీ యొక్క మా నాయకుడు నరేంద్ర మోడీ గారు దేశ ప్రధానిగా అయినప్పటి నుంచి ఈ 11 సంవత్సరాలలో కనీసం 4 సార్లు ఈ యొక్క మద్దతు ధర పెంచడం జరిగింది. గత 11 సంవత్సరాల కింద నేను కూడా వరి పండించే రైతు బిడ్డనే. 12 సంవత్సరాల కింద 1220 రూపాయలు ఉన్నటువంటి వరి ధర ఈరోజు 2380 రూపాయలైంది. ఈరోజు పెంచిన ధరతో పాటు 2380 రూపాయలు అయింది. పత్తి ధర మీరందరూ చూసి రైతులారా, ఆ రోజు 6,000 రూపాయలు, 5,100 రూపాయలు ఉండే, ఈరోజు 8,950 రూపాయలు అయింది. పెసర్లు పెరిగినాయి, కందులు పెరిగినాయి. ఒక రాగుల మీదనే 450 రూపాయలు పెంచిండు నిన్నటికి నిన్న. పెసర్ల మీద 350 రూపాయలు పెంచిండు, సజ్జల మీద 300 రూపాయలు పెంచిండు. కాబట్టి చెరుకు మీద పెంచిండు, 14 యొక్క చిరుధాన్యాల మీద కూడా పెంచడం జరిగింది. కాబట్టి రైతాంగం అందరూ కూడా మీ యొక్క శ్రేయస్సు కోరి ఈ నరేంద్ర మోడీ గారు మిమ్మల్ని ఉద్దేశించి మీ శ్రేయస్సు కోరి ఈ పెంచిన సందర్భంగా మీరందరూ కూడా నరేంద్ర మోడీ గారికి అండగా ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ యూరియాకు 2350 రూపాయలు సబ్సిడీ ఇస్తూ ఉన్నాం. యూరియాకు తో పాటు డిఏపికి సబ్సిడీ ఇస్తున్నాం. అందరం కూడా ఈ రైతాంగం యొక్క బాగుపడాలని రైతులు ఇప్పటికైనా ఆ యొక్క యంత్రాలను ఉపయోగించి వరి నాటేసే కానీ వరి కోతల విషయంలో కానీ అందరూ కూడా ఈ ప్రభుత్వానికి అండగా ఉండాలని మీరందరూ కూడా కొత్తగా వచ్చిన ఈ వంగడాలు, కొత్త కొత్త వంగడాలు పెట్టి వరి మాత్రమే పెట్టకుండా కొత్త వంగడాలను కూడా మీరు సాగు చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు భారతీయ జనతా పార్టీ మరియు కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో రైతులకు ఖరీఫ్ సీజన్లో అదేవిధంగా వరి పంటలకు 14 పంటలకు మద్దతు ధర పెంచిన ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అని ఆనందంతో జిల్లా వ్యాప్తంగా ఈనాడు రైతులు, కిసాన్ మోర్చా నాయకులందరూ కలిసి నరేంద్ర మోడీ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఒకసారి రైతుల పక్షాన ఆలోచించినట్టయితే కేంద్రంలో నరేంద్ర మోడీ గారు వచ్చిన కాంచి అప్పుడున్న వడ్ల ధర ఇప్పుడు అప్పుడున్న ఫర్టిలైజర్ ధర చూసుకుంటే రెండింతలు పెరిగిన చరిత్ర మనకు తెలుస్తూ ఉంది. అంతేకాదు, ఈనాడు రైతుల పక్షాన్ని నిలబడి కేవలం మన telangana మొన్న మన్ కీ బాత్లో చూసినట్టయితే డ్రోన్ల ద్వారా మహిళా రైతులను 90% సబ్సిడీ ఇచ్చి మహిళలు రైతులు కూడా దేనికి లోటు కాదని డ్రోన్ల ద్వారా పిచికారీ చేసే పథకాన్ని రూపొందించి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ ఖర్చులు ఇచ్చి స్కాలర్షిప్లు ఇచ్చి 90% సబ్సిడీతో ఇచ్చిన ప్రభుత్వం ఏదంటే కేవలం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అని చెప్పాలి. ఈనాడు దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ గారు వచ్చిన కాంచి ఏ పథకం తీసుకున్నా రైతుల పక్షాన ఆలోచించి ఈ పథకం చేపడుతున్న సంగతి మనకు తెలిసిందే. అదేవిధంగా ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం దిశగా ఆలోచిస్తే కేంద్ర ప్రభుత్వం క్రాప్ లోన్ల మీద ఇచ్చే సబ్సిడీ మీద ఇచ్చే రైతులకు లేదైతే మా రైతులకు ఇచ్చే లోన్ల మీద ఆదా చేసినటువంటి ప్రభుత్వం ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి ఆ సబ్సిడీ ఎత్తివేసి రైతులకు అన్యాయం చేస్తున్న ప్రభుత్వం ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం చూస్తూ ఉన్నాం. ఈనాడు పాల డైరీలో చూసుకున్నట్టయితే మొత్తం మీద ఎక్కడ కూడా మదర్ డైరీని అమ్మేసి ఆ అప్పనంగా కొట్టేయాలని చూస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. అది ఉమ్మడి నల్లగొండ జిల్లాకు సంబంధించిన కేవలం పార్టీ అధికారం మారితే మదర్ డైరీ ఆదర్శంగా తీసుకొని పార్టీ మార్చిన నాయకులను చూసాం. 2000 కోట్ల రూపాయలు అప్పనంగా కొట్టాలని చూస్తుంది. దీని మీద భారతీయ జనతా పార్టీ కానీ కిసాన్ మోర్చా కానీ రైతుల పక్షాన రాబోయే కాలంలో ముందుండి వాళ్ళ పక్షాన మదర్ డైరీ కాపాడుకొని వాళ్ళ పక్షాన పోరాడతామని ఈనాడు యాదాద్రి భువనగిరి జిల్లా పార్టీన రాష్ట్ర ప్రభుత్వం హెచ్చరిస్తూ రైతులకు హామీ ఇస్తూ ఈ అవకాశం ఇచ్చినట్టు పట్టణ కమిటీకి ఈనాడు పాల సంఘం చైర్మన్ సీనియర్లకి కిసాన్ మోర్చా నాయకులందరూ కూడా ధన్యవాదాలు చేస్తూ జై భారత్, జై హింద్.